హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు ఏంటంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో పదండి, ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్లోకి వెళ్దాం. ఇంకా పిల్లల్ని అయితే అదిగోండి మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళిపోతున్నారనమాట స్కూల్కి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పనంతా వన్ బై వన్ చేసుకుని మధ్యాహ్నానికి అయితే ఇక్కడ నేను పొటాటో ఫ్రై అయితే చేస్తున్నానండి పిల్లల కోసం. మళ్ళీ వాళ్ళకి క్యారేజ్ అయితే తీసుకుని ఇవ్వాలి, తీసుకుని వెళ్ళాలి కదా స్కూల్కి. ఇంకా పొటాటో ఫ్రై పప్పు పులుసు చేద్దాం అనుకుంటున్నాను. చాలామంది పప్పు చారు అని కూడా అంటారు కదండి. మన షార్ట్ వీడియోలో షేర్ చేస్తే పప్పు పులుసు ఎక్కడ కనిపెట్టావమ్మా నువ్వు అంటున్నారు. మేము అలా అంటామండి. ఇంకా తర్వాత ఈ పొటాటో ఫ్రైని అయితే చేసేసిన తర్వాత నేనైతే ఇక్కడ పప్పు కూడా తీసేసుకుంటున్నాను ఒక దాంట్లోకి. కాకపోతే అప్పటికి నాకు చాలా టైం అయిపోయిందండి. ఇంకా మా హస్బెండ్ క్యారేజ్ ఇవ్వడానికి ఆయన వస్తానన్నారు, మళ్ళీ ఆయన కుదరదని చెప్పేసి కాల్ చేశారనమాట, నేనే వెళ్ళాలి. ఇంకా అందుకనేసి ఈ పప్పు ఇక్కడితో ఆపేశాను. కడిగి పెట్టేసి ముందైతే స్కూల్కి వెళ్ళిపోయాను అనమాట, పిల్లలకి అన్నం తినిపించేసి వద్దామని. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని తినమంటే ఏమో శ్రేయాంశి పాప నువ్వు తినిపించాల్సిందే అని కూర్చుంది. ఇంకా వాళ్ళకి తినిపించేసి వచ్చాను అనమాట. ఇంకా పిల్లలకి పెట్టేసి వచ్చిన తర్వాత నేను పప్పు పులుసు అయితే కంప్లీట్ చేశానండి. ఇదిగో శ్రేయాంశి పాప ఆశ్రిత్ అయితే గంటలు గంటలు తింటున్నారు కూర్చుని. ఇంకా ఇంకా వన్ థర్టీ అలా అయిందనమాట టైము. వాళ్ళు మెల్లగా నడుచుకుంటూ వచ్చారు ఇంటికి. తర్వాత మా హస్బెండ్ అయితే వచ్చేటప్పుడు తేగలు తీసుకుని వచ్చారు. ఒక తేగ అయితే విప్పుకొని చూ తింటున్నాను. పెద్దగా తినను, ఎప్పుడైనా తింటాను అనమాట నేను. అంత ఇష్టమని చెప్పలేను, అలాగా ఇష్టం లేదని చెప్పలేను. మీరైతే వీడియోకి లైక్ ఇచ్చి చూడండి. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత పప్పు పెట్టేశాను ముందు, ఉడికిపోయింది. తర్వాత పోపు అవి వేసేసి ఇంకా చింతపండు రసం పులుసు కావాల్సినవన్నీ వేసుకుని మరగపెట్టేస్తున్నానండి. కంప్లీట్ అయిపోతుంది. ఇంకా కొత్తిమీర అవన్నీ కూడా వేసుకున్నాను. బా బాగా పలుచగా పెట్టాను నేను. ఇంకా తర్వాత వచ్చేసి బట్టలు ఉన్నాయండి ఉతుక్కోవడానికి. ఆ బట్టలన్నీ కూడా ఉతికేద్దామని చెప్పేసి పీజీఆర్ లిక్విడ్ అయితే యూస్ చేస్తున్నాను నేను. ఆల్రెడీ వీడియోలో షేర్ చేశాను కదా. సో చాలా మంచి స్మెల్ వస్తుంది, బాగా క్లీన్ అయిపోతున్నాయి బట్టలు కూడా. ఇంకా అంటే మరకలు అలాంటివన్నీ బాగా పోతున్నాయి అనమాట. తర్వాత వచ్చేసి వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు. ఇంకా కొన్ని సరుకులు అవి ఉన్నాయి సర్దుకోవడానికి, వంటగది క్లీన్ చేసుకుందామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. కానీ చాలా రోజుల నుంచి అవ్వట్లేదు. సరే ఈ రోజు ఎలాగైనా నాలుగు ఎర్రలైనా సరే మొత్తం క్లీన్ చేసుకుని సర్దుకోవాలి, కొంచెం కొంచెంగా చేసుకుంటే అయిపోతాయి కదా అలా అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అంటే నాకు ఎడిటింగ్, తర్వాత పిల్లలు మళ్ళీ స్కూల్కి వెళ్ళడం, మళ్ళీ మధ్యాహ్నం లంచ్కి వెళ్ళడం, ఇంకా ఇంట్లో పనులు తెలుసు కదా, వన్ బై వన్ మొత్తం బోల్డ్ పనులు ఉంటున్నాయండి. మళ్ళీ త్రీ థర్టీకి పిల్లలు వచ్చేస్తారు, వీడియోస్ తీసుకోవడం, ఎడిట్ చేసుకోవడం. ఇంకా ఇలా నాకు ఏమైనా సర్దుకోవాలనుకున్నా చేసుకోవాలనుకున్నా పోస్ట్ పోన్ అయిపోతుందన్నమాట. సో ఇప్పుడైతే ప్రజెంట్ నేను సరుకులన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. డబ్బాలో వేసుకోవాల్సినవి వేసేసుకుని ఆ వంటగదిలో అవి పేపర్స్ అవి న్యూస్ పేపర్స్ వేరే మార్చి ఇవి పెడతాను అనమాట. ఇంకా ఈ లోపు వచ్చేసి మా హస్బెండ్ వచ్చారు. సో కొంచెం కాఫీ పెట్టేయమంటే ఆయనకైతే కాఫీ కలుపుతున్నాను. ఇంకా నాకైతే కాఫీ టీలు అలవాట్లేవు, ఇంకా ఆయన ఒక్కరికే కల్పిస్తున్నాను నేను.
ఇంకా ఇది వచ్చేసి మొన్నటి వ్లాగ్ అండి. మొన్న టూ డేస్ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను నేను కలిపి. సో ఆ రోజు ఇప్పుడు నేను కాఫీ ఎప్పుడైతే పెడుతున్నానో ఆ రోజు పిల్లలైతే ఇంట్లో లేరు. అప్పుడు అత్తయ్య గారితో కలిసి బయటికి వెళ్ళారనమాట, వదిన గారు వాళ్ళ ఇంటికి. ఒక కాసేపు ఒక టూ అవర్స్ అలా కూర్చొని వస్తాము, పిల్లలతో ఆడుకుంటారు వీళ్ళు కూడా అని చెప్పి తీసుకెళ్లారు. ఇంకా ఆయన కాఫీ కలిపి ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఈ న్యూస్ పేపర్స్ ఇవన్నీ కూడా తీసేసి వేరేవైతే వేసేసుకుంటున్నాను. వేసేసుకుని ఇంకా ఈ డబ్బాలు అవి పోసుకున్నాను కదా, కొన్ని అయితే డబ్బాలు అవి ఖాళీ చేసేసి బయట అయితే వేసేసానండి తోమడం కోసం అని చెప్పేసి. ఇంకా కొన్ని అయితే నేను ఇక్కడ సర్దుకుంటున్నాను కంటైనర్స్. ఇంకా మళ్ళీ అవి నీట్గా తోమేసుకుని పెట్టుకుంటే వాటిలో మళ్ళీ ఫిల్ చేసుకుని పెట్టేసుకోవచ్చు అన్నీ. ఇంకా మసాలా ఐటమ్స్, ఈ చిన్న చిన్న ప్యాకెట్స్ ఏమైనా ఉండిపోతే ఇలా ఒక ఒక బాక్స్ లాంటి దాంట్లో పెట్టేసుకుని పక్కకు పెట్టుకుంటే అన్నీ ఒక దగ్గర కనిపిస్తాయి, చిరాగ్గా ఉండదు. సో ఇంకా కొంచెం నాకు వీలైనంత వరకు నేనైతే సర్దుకున్నానండి ఆ రోజైతే. మళ్ళీ నెక్స్ట్ డే కొన్ని అలా సర్దుదామని చెప్పేసి అయితే అనుకున్నాను. కుదిరినప్పుడల్లా కొన్ని కొన్ని సర్దుకుంటుంటే కంప్లీట్ అయిపోతుంది ఈజీగా, కొంచెం నీట్గా కూడా ఉంటుంది. అన్నీ ఒకే రోజు పెట్టుకుంటే అవుతుంది, కాకపోతే ఆ రోజంతా ఇంక అదే పనిలో ఉండిపోవాలండి, ఏ పని చేసుకోవడానికి ఉండదు. కానీ అలా కుదరదు కదా, ప్రతిరోజు ఏదో ఒక పనులు అయితే ఉంటూనే ఉంటాయి. ఇంకా నేను నెక్స్ట్ డే టిఫిన్ కోసం పెసలు అయితే తీసుకుంటున్నానండి. ముందు కొంచెం వాటర్ వేసేసుకుని కడిగేసుకుని తర్వాత మళ్ళీ నీళ్ళు వేసి పొద్దునకి నానబెట్టేసాను అనమాట. వన్ గ్లాస్ పెసలకి ఒక పావు గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నాను. ఇది కరెక్ట్గా కొలత చాలా బాగా వస్తాయి ఇలా వేసుకుంటే. వన్ గ్లాస్ పెసలు పావు గ్లాస్ బియ్యం అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఇలా నానబెట్టేసుకున్నాను. ఇంకా పొద్దున్న లేచిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసేసుకుని కొంచెం జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చి, ఇంకా అల్లం కూడా వేసేసుకుని మంచిగా ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుని తగినంత వాటర్ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. లేదు అంటే గ్రైండ్ చేసుకునేటప్పుడే వాటర్ వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఇంకా నేనైతే మిక్సీ జార్ సరిపోదు కదా, ఒక గిన్నెలోకి తీసేసుకుని కావాల్సిన వాటర్ వేసుకుని గరిటెతో ఫాస్ట్గా కలిపేసాను అనమాట, మంచిగా మిక్స్ అయ్యే విధంగా. ఇంకా మనకి అట్లు వేసుకోవడానికి మంచి కన్సిస్టెన్సీ వచ్చేలా చూసుకున్నాను. ఇప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చిందండి వంట చేస్తుంటే. ఒకళ్ళిద్దరూ కామెంట్ చేశారండి, చేస్తున్నారండి, రెండు మూడు వీడియోస్కి చేశారు. ఏంటి ఏ దేంట్లోనూ సరిగ్గా కారాలు వేయట్లేదు, అసలు నీకు వంట వచ్చా రాదా, ముందు నేర్చుకో, ఇందులో ఎంత కారం వేయాలో, అలా చెప్పగానే తింటావా చిరాగ్గా అనేసి అంటున్నారు. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారండి, వాళ్ళని బట్టి నేను కారాలు అయితే వేసుకుంటాను. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో చిన్నపిల్లల గురించి కూడా ఆలోచించుకోవాలి, ఎంతసేపు పెద్దవాళ్ళ గురించి ఆలోచించుకోకూడదు కదా. అయితే నేను ఇక్కడ ఫస్ట్ పెసరట్టు వేసాను, దీనిపైన ఓన్లీ ఉల్లిపాయలే వేస్తున్నానండి. పచ్చిమిర్చి కూడా పెసరపిండిలో ఇంకొంచెం వేసుకోవచ్చు, ఇంకా స్పైసీగా తినాలి అనుకుంటే. నేను వేయలేదు.
ఇంకా పిల్లలిద్దరిని తీసుకెళ్ళి స్కూల్లో అయితే దింపేస్తున్నానండి. తర్వాత ఇంటికి వచ్చాక నాకు అత్తయ్య గారికి అయితే ఇక్కడ వేస్తున్నాను అనమాట. ఇంకా కూరల్లో సెపరేట్గా వాళ్ళకి ఒక కూర చేయాలి, లేదు అంటే మేము కారం తగ్గించుకోవాలి. నేను మరీ తగ్గించేయను, కొంచెం వేస్తాను అనమాట. ఎంత వేయాలో అంత వేస్తాను, మరీ చప్పగా కూడా చేయను. ఒకవేళ మరీ తినలేకపోతుంటే కనుక ఫ్రైస్ అవి చేస్తాం కదండి, ఫ్రైస్లో అయితే కొంచెం ఫ్రై పక్కకు తీసేసి అప్పుడు మాకు మేము కారం వేసుకుంటాం అనమాట. ఇంకా క్యాబేజ్ కూర కనుకుంటా మనం చూసి అన్నారు, అందులో ఓన్లీ పచ్చిమిర్చితో పోపు పెట్టానండి ఆ కర్రీ, ఆ కూర. సో అలా తిన్ అలా ఎందుకు తినరు అనుకుంటున్నారు మీరు? పత్యాలు చేసేవాళ్ళు, చిన్నపిల్లలు అలా కూడా తింటారు. మసాలాలు కారమే వేసుకుంటే అన్నీ ఉండవు కదండి, ఫ్రైస్ ఉంటాయి, పోపు కూరలు కూడా ఉంటాయి. సో నేనైతే ఆ విషయం షేర్ చేస్తున్నాను. నాకు ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడు మా వాళ్ళందరూ పడుకున్నారు. పడుకుంటే అప్పుడు నేను ఒక ఫోర్త్ ఫోర్త్ క్లాస్ అలా చదువుతూ ఉంటానండి. ఫోర్త్ థర్డ్ అనుకుంటా, ఫోర్త్ కూడా కాదు, third class. So eight years అలా ఉంటాయి. ఇంకా వాళ్ళు మధ్యాహ్నం పడుకున్నప్పుడు డోర్ క్లోజ్ చేసేసుకుని మిరపకాయ బజ్జీలు అయితే ట్రై చేశానండి. మీరు నమ్మినా మానినా సరే పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట ఎయిట్ ఇయర్స్ అప్పుడే. సో ఇప్పుడు నాకు వంట రాదు అని కామెంట్స్ ఆ ఇద్దరు ముగ్గురు పెడితే నాకు హర్టింగ్గా అనిపిస్తుంది. అది అదేంటది ఇలా పెడుతున్నారు ఏంటి అని చెప్పేసి. అంటే మేము ఎలా చేసుకుంటున్నాం మా స్టైల్కి తగ్గట్టు నేను బాగానే చేస్తానండి వంటలు. సో అన్ని రకాలు స్వీట్స్ చేస్తాను. అండ్ నెక్స్ట్ బిర్యానీస్ కూడా చప్పగా చేసుకున్నా కొన్ని రకాలు ఉంటాయి, స్పైసీగా చేసుకున్నా కొన్ని రకాలు ఉంటాయి. పిల్లలు పిల్లల్ని బట్టి కూడా వండుకుంటామండి. ఇంకా పెసరట్లలోకి ఉప్మా ఎంతమందికి ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇదైతే సరదాగా షేర్ చేయాలనిపించి షేర్ చేశాను అంతే, ఇంకేం కాదు. ఇంకా పెసరట్లు పెట్టేసుకొని వేడి వేడి పెసరట్లోకి పల్లీ చట్నీ వేసుకొని తింటే సూపర్గా ఉందండి నిజంగా టేస్ట్ అయితే. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు ట్రై చేయలేకపోతే పెసరట్లు పిండిని. తర్వాత వచ్చేసి ఆ రోజు వెజ్ పులావ్ చేస్తున్నానండి. అండ్ ఈ పులావ్ వచ్చేసి చాలా సింపుల్గా చేస్తున్నానండి నేను. మసాలా ఈ బిర్యానీ మసాలా ఐటమ్స్ వేసుకున్నాను, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుని కొంచెం ధనియాల పొడి వేసేసి, ఇంకా బిర్యానీ మసాలా కూడా ఇందులో నేను యూస్ చేయలేదన్నమాట. జస్ట్ రైస్ వేసి పెట్టేశాను. ఇది నార్మల్గా నేను అసలు బిర్యానీ టైప్లో చేద్దాం అనుకోలేదు, ఎందుకంటే ఇంట్లో అన్ని సామాన్లు లేవు. కాకపోతే కొంచెం స్పెషల్ రైస్లా ఉంటుంది కదా పిల్లలకి అని చెప్పేసి ఇలా చేశానన్నమాట. వాళ్ళకి ఓన్లీ రైసే తీసుకెళ్ళి పెట్టాను. ఇంకా ఇంట్లో వచ్చేసి వెజిటేబుల్స్ కూడా అయిపోయాయి ఆ రోజు. ఇంకా బయట నుంచి వచ్చేటప్పుడు పూల్ మకానా కర్రీ అయితే తీసుకొచ్చానండి. లేదంటే ఇంట్లో మా కోసం ఆలు కుర్మాలా చేద్దాం అనుకున్నాను. ఇంకా వెజిటేబుల్స్ లేకపోవడంలో ఉన్న ఆలు అంతా కూడా అందులో వేసేసాను అనమాట. అందుకనేసి ఏంటమ్మా శ్రీయాంశి పాప. ఇంకా తర్వాత ఏముంటుందండి, ఇంకా లంచ్ చేసేసేయడం కూర్చుని. అంతేనండి, ఈ వీడియోలో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye guys, see you in the next vlog. Take care.